ఇలా వాయువ్యంలో, ఉత్తర వాయువ్యంలో బాత్రూమ్ ఏర్పాటు చేసి దానికి ఎలాంటి వెంటిలేటర్స్ లేకుంటే కుటుంబ పరంగా రిలేషన్స్, బంధుత్వం తగ్గుతుంది, లేదా వివిధ ఆర్థిక సమస్యలు, ఇంకా మనశ్శాంతి లేకుండా వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. ఎవరైనా సరే బాత్రూమ్ ఏర్పాటు చేసుకునేటప్పుడు మూలకు కాకుండా కంపౌండ్ వాళ్ళకు బాత్రూమ్ కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ బాత్రూంలో తప్పనిసరి వెంటిలేషన్ వచ్చే విధంగా ఒక వెంటిలేటర్ ఏర్పాటు చేసుకుంటే అప్పుడు ఆ ఇంటికి ఎలాంటి బాత్రూమ్ పరంగా దోషం అనేది ఉండదు. కావున ఎవరైనా సరే నా వీడియో చూసిన వాళ్ళు తప్పనిసరిగా బాత్రూమ్ కట్టేటప్పుడు కంపౌండ్ వాళ్ళకు గ్యాప్ ఇవ్వండి. బాత్రూంలో వెంటిలేటర్స్ ఎంత ఎక్కువ పెట్టుకుంటే అంత మంచిది.